thank పాతపేట నుండి అంగరంగ వైభవంగా అమ్మవారికి చీర వరుస తీసుకొచ్చినాము ఇక నుంచి ప్రతి సంవత్సరము అమ్మవారికి ఇదే విధంగా పాతపేటలో అందరం కలిసి ఏకవచ్చంగా ఒకే మాట నిండా అమ్మవారి చీర వరుస అంగరంగ వైభవంగా తీసుకొచ్చిన కూడా జాతర ప్రశాంతంగా సంతోషంగా జరగాలని కోరు అమ్మవారికి వేణుగోపాల స్వామి గురించి ధార తీసుకొచ్చినారు పసుకమ్మ వారు ప్రతి సంవత్సరం ఇలాగే బాగా జరగాలి ఏ ఆటంకము లేకుండా అమ్మవారికి పండుగ బాగా జరగాలి జాతర బాగా జరగాలి ఏ ఆటంకం రాకూడదు అమ్మ తల్లి పరమేశ్వరి ప్రజలందరినీ బాగా కాపాడాలి జై శ్రీరామ్

తిరస్సు అమ్మగారింటి ఇంటికి బయలుదేరుతుంది ఆ కార్యక్రమాన్ని కాలక్రమేణా తెరమరుగైంది పెద్దలు పాతపేటలోని పెద్దలు పూర్వీకులు అందరినీ గుడి కమిటీ వారు తుర్వణం సార్ కావచ్చు కిషోర్ కావచ్చు మన నానా సార్ కావచ్చు పాతపేట వాస్తవులు మన బీఆర్సీ కుమార్ కావచ్చు అందరూ కలిసి చర్చించి ఆనవాయితీని ఇంతపైన కొనసాగించాలి అనే ఒక ఉద్దేశంతో పాతపేటలోని ప్రజలందరూ అన్ని వర్గాలు కలిసి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు ఇకపైన ఇదే విధంగా సారేను గగమ్మ వారికి పలమనేరు పాతపేట సంతాన వేణుగోప స్వామి గుడి ఆలయ కమిటీ తరఫున పలమనేరు పాతపేట ప్రజల తరఫున ఇకపైన కొనసాగించాలని ఆ భగవంతుని కోరుకుంటూ మరొకసారి కొనసాగిస్తామని తెలియజేస్తూ మరొకసారి పలమనేరు ప్రజలకు గంగజాత శుభాకాంక్ష పలమనేరు పట్టణ పుర ప్రజలందరికీ గంగమ్మ జాతర శుభాకాంక్షలు ఇప్పుడు ప్రతిసారి ఇంతకు ముందు మనము సారిన అమ్మవారికి సమర్పిస్తున్నాం పాతపేట వాస్తవాలందరూ కలిసి సమర్పించేవారు ఒకప్పుడు పెద్దలందరూ చెప్పారు అదే విధంగా ఇక మీదట మేము చెప్తున్నాం పలమనేరు పట్టణ ప్రజలకి ప్రామేజ్ చేస్తున్నాం ప్రతిసారి సార్యని అమ్మవారికి సమర్పిస్తాం అందరూ సమైక్యంగా లీచ గొల్ల అందరూ పాత గాన్ల చెట్లు అందరూ కలిపి ఎస్సీ ఎస్టీ బీసీ అందరూ కలిపి ఐక్యంగా రావాలి ఇప్పుడు రెండు వందల మంది మూడు వందల మంది వచ్చాము ఇక మీదట వెయ్యి మందితో వచ్చి అమ్మవారికి సార సమర్పించవలసిందిగా పలమనేరు పాతపేట ప్రజలందరికీ తెలియజేస్తున్నాను పాతపేటలో అమ్మవారింట్లో దేవుణ్ణి రెండున్నర మూడు వరకు ఉంచాలి కంపల్సరిగా తర్వాత కొత్తపేటలో మీరు ఎంతసేపు తీసుకెళ్ళండి పాతపేట అమ్మవారు లేచినప్పుడే ఒక ఉగ్ర రూపం ఉంటుంది అమ్మవారికి అందువల్ల ప్రతి ఒక్కరూ మేము చైర్మన్ గారికి విన్నమించేది ఏమంటే తప్పకుండా పాతపేటలో చాలా ఎక్కువ సమయం నుంచి ప్రతి ఒక్కరూ మాల వేసేదానికి అందరికీ సహకారం అందించాలి మాల వేసిన తర్వాత అందరూ చూసుకోవాలి పోలీస్ వారికి కూడా నా ప్రత్యేక వినోపం దయచేసి అందరూ కూడా సహకరించి పోలీసు వారికి మాల వేసే వాళ్ళని ముందరికి పంపించాలని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను జై శ్రీరామ్ పలం పట్టణ ప్రకృతిలకు చుట్టుపక్కల గ్రామస్తులకు అందరికీ శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ వారికి శుభాకాంక్షలు ఈరోజు ముఖ్యంగా సాటు రోజు నుంచి పదమూడు రోజులు కులాల సంఘాల వారీగా ఒక్కొక్కరు అంగరంగ వైభవంగా పూజలు నిర్వహించినారు ఈరోజు ప్రత్యేకత ఏమంటే సంతాన వేణుగోపాల స్వామి దగ్గర నుంచి అమ్మవారికి పుట్టిన నుంచి సారి తీసుకుని కొన్ని కొన్ని కాలాల తర్వాత నిలిచిపోయినది రోజు దాన్ని స్టార్ట్ చేసినాము ఈ విధంగా ప్రతి సంవత్సరము అమ్మవారికి సార్ సమర్పించవలసిందిగా కలమనేరు పట్టణ కాతపేటలో గ్రామస్తులందరూ అందరూ విజయవంతంగా చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను జలకి పాతపేట శ్రీ సంతాన వేణుగోపాల స్వామి దేవస్థానం నుంచి గంగ జాతర శుభాకాంక్షలు ఈరోజు మేము పాతపేట సంతాన వేణుగోపాల స్వామి గుడి నుంచి అమ్మవారికి పుట్టినంటి సారి తీసుకొచ్చాము ఈ కార్యక్రమం గతంలో పెద్దలు చేస్తూ ఉన్నారు ఏదో కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ కార్యక్రమం నిలిచిపోయి ఉన్నది ఈసారి నుంచి అందరూ పాతపేట అందరూ ఏకదాటిగా నిలబడి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం నానుడి ఉంది మన పొలం నేరు అంటేనే గంగ అంటే అమ్మగారి ఇల్లు పాతపేట మా అత్తగారి ఇల్లు అంటే కొత్తపేట అని చెప్పి గతంలో వేణుగోపాల్ స్వామి గుడి నుంచి వస్తూ ఉండే పుట్టినింటి సార్ విషయం ఏమిరా అంటే మహావిష్ణువుకి శక్తి చెల్లెలు అవుతుంది తిరుపతిలో కూడా చెప్తారు తిరుపతి తాతయ్య గుంట వచ్చి మన తిరుమల వెంకటన్న స్వామికి చెల్లెలు అనేది కూడా ప్రసిద్ధి ఉంది అక్కడి నుంచే ఆమెకి ఆ సారి వస్తుంది మనకే అక్కడి నుంచే సారి వస్తుంది అని చెప్పేది ఉంది మన పాతపేటలో అందరూ కలిసి పాతపేట వాస్తవులు గతంలో సార తీ తీసుకొస్తే కొత్తపాట వ్యవస్తలో మామగారింటిగా ఆ సారని స్వాగతించి అమ్మవారికి సమర్పించి పూజలు జరిపి చాలా గొప్పగా జరిపేవాళ్ళట ఈ కార్యక్రమం ప్రతిసారి మనం ఇదే విధంగా జరుపుకోవాలని తెలియజేసుకుంటున్నాను అందరికీ మరొకసారి గంగజాత శుభాకాంక్షలు Aquest és paint per paint, per pintar. És una. És la. Ja que la. Ha vint el రాజుల కాలం రాజుల కాలములు నిర్మించబడిన మల్లవరాజుల కోటలు నిర్మించబడినటువంటి వేణుగోపాలస్వామి గంగమ్మకు పుట్టినిల్లు కాబట్టి వేణుగోపాలస్వామి ఆలయం నుంచి అనాదిగా గంగమ్మకు పుట్టినింటి చీర వస్తూ ఉన్నది కాలక్రమేణా అది నిలిచిపోయి ఉన్నది కావున ఈ సంవత్సరము దేవస్థానం ధర్మకర్తలు మెంబర్సు వారి సహకారంతో ఈసారి ఇయ్యవలనని భగవంతుని సంకల్పమైనది కావున స్వామి దేవస్థానం నుండి గంగమ్మకు ఈరోజు మేళ తాళాలతో గంగమ్మకు సారి తాచి ఇవ్వడమైనది పూజా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు గ్రామస్తు తరఫున వేణుగోపాల స్వామి గుడి తరఫున మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము ఈరోజు మా పాతపేట గ్రామస్తులు తర్వాత మా స్వామి ట్రస్ట్ తరఫున ఇది ప్రతి సంవత్సరం అంటే పూర్వీకులు పల్లవరాజు కాలం నుంచి అక్కడి నుంచి కుట్టినీళ్ళు కాబట్టి వేణుగోపాల స్వామి దేవస్థానం గంగమ్మవారికి ప్రతి సంవత్సరం పూర్వీకులు అక్కడి నుంచి పసుపు కుక్కము శారీ తెచ్చి అమ్మవారికి ఇచ్చి సమర్పించి పూజ కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉన్నారు అదే కాలక్రమేణా కార్యక్రమం నిలిచిపోయింది తర్వాత దేవస్థానం పునర్నిర్మాణమైన తర్వాత పూజారులు తర్వాత గ్రామస్తుల అభిప్రాయం మేరకు అక్కడి నుంచి ఈ సంవత్సరం ప్రథమగా అమ్మవారికి కుంకుమ శారీ ఇవ్వడం జరిగింది దీనికి ఎలాంటి మా యొక్క వేరే కులస్తులు కానీ మాకు కానీ ఎలాంటి సంబంధం లేదు వీటి తరపున ఆనవాయితగా పలుమంది ప్రజలందరి తరఫున కూడా మా యొక్క వెనపొందుకుంటున్నాం మాకు ఎటువంటి సంబంధాలు ఏమంటే లేవు దేవస్థానం తరపున ఆనవాయితీగా వచ్చిన స్థాపల్లో ఆయన కొనసాగించే కార్యక్రమములకు ఈ సంవత్సరం నుంచి మొదలు పెడుతున్నాం ఎవరి కార్యక్రమం వాళ్ళు చేసుకునే మాకు ఎలాంటి అభిప్రాయాలు కానీ కానీ మాకు ఎలాంటి ఆక్షేపణలు కానీ ఏమీ లేవు ఇది మా యొక్క మనం తెలుపుకుంటున్నాం